హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు సబ్జెక్ట్ నుండి మరొక టాపిక్ నేర్చుకుందామండి. అదేంటంటే జ్ఞానపీఠ్ అవార్డు గురించి అండి. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. దీని గురించి ఒకసారి చూద్దాము. జ్ఞానపీఠ్ అవార్డు అంటే సాహిత్యంలో ఇచ్చే పురస్కారం అండి. జ్ఞానపీఠ్ అవార్డు అంటే సాహిత్యంలో ఇచ్చే పురస్కారం. మరి ఇది తెలుగులో ముగ్గురికి మాత్రమే ఈ అవార్డు లభించడం జరిగిందండి. మరి వారిని గుర్తించుకోవడం ఎలానో ఈ వీడియోలో చూద్దాము. జ్ఞానపీఠ్ అవార్డు పొందిన వ్యక్తులు వారు దేనికి ఆ అవార్డు వచ్చిందో ఒకసారి చూద్దాము. జ్ఞానపీఠ్ అవార్డు అంటే సాహిత్యంలో ఇచ్చే పురస్కారం కదా. దీనికి ఒక చిన్న కోడ్ ఉందండి. ముగ్గురే వ్యక్తులు మాత్రం పొందారు కదా తెలుగులో. సో దానికి వచ్చేసి కోడ్ జ్ఞానపీఠ్ విసిరా. ఓకేనా, జ్ఞానపీఠ్ విసిరా. సేమ్ అలాగే మనం ఎప్పటిలాగానే ఇక్కడ ఒక్కొక్క లెటర్ పైన మనకి ఒక్కొక్క కవి పేరు వస్తుందండి. చూడండి, జ్ఞానపీఠ్ అవార్డు పొందిన వ్యక్తులు అలాగే వారు రచనలు కూడా చూద్దాము. ఒకసారి చూడండి. ఫస్ట్ ఇక్కడ వి కదా, వి అంటే విశ్వనాథ సత్యనారాయణ. ఓకేనా, వి అంటే విశ్వనాథ సత్యనారాయణ. దేనికి వచ్చింది మరి? రామాయణ కల్పవృక్షంకి వచ్చింది. ఓకేనా, నెక్స్ట్ సెకండ్ సి ఉంది. సి అంటే సీనారే. ఓకేనా, సి అంటే సీనారే. దేనికి వచ్చింది? విశ్వంభర. ఓకేనా, సీనారేకి దేనికి వచ్చింది? విశ్వంభర. నెక్స్ట్ రా, రావూరి భరద్వాజ. నెక్స్ట్ లెటర్ రా, రావూరి భరద్వాజ. దేనికి వచ్చిందండి? పాకుడు రాళ్ళు. ఓకేనా, ఈ ముగ్గురికి మనకు తెలుగులో జ్ఞానపీఠ్ అవార్డు అనేది రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. tet dsc వాళ్ళకైతే ఖచ్చితంగా మనకు దీని నుండి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. ఒకసారి చూడండి, విశ్వనాథ సత్యనారాయణ, సీనారే, రావూరి భరద్వాజ. ఓకేనా, ఇప్పటి వరకు తెలుగులో ఈ ముగ్గురికి మాత్రమే జ్ఞానపీఠ్ అవార్డు అనేది లభించిందండి. ఓకేనా, వారి యొక్క రచనలు కూడా గుర్తుంచుకోండి. రామాయణ కల్పవృక్షం, విశ్వంభర, పాకుడురాళ్ళు. ఓకేనా, thank you for watching.